హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి అయితే కనుక చక్కని చక్కని శారీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా బాగుండేటువంటివి. అట్ the same time మనకైతే కనుక Meeshoలో చాలా కొత్తగా అయితే కనుక లాంచ్ అయినటువంటి శారీస్ని ఈ వీడియోలో అయితే కనుక షేర్ చేస్తానండి. చాలా లైట్ వెయిట్ శారీ, అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి గంధం కలర్ ఎల్లో అయితే కనుక దాని మీద మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా గ్రీన్ కలర్లో మనకి ఈ విధంగా అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా ప్రింటెడ్ లైక్ ఆ దానిలో ఉన్నటువంటి డిజైన్ అని చెప్పొచ్చు. ఇది వాష్లో కూడా పోయేది కాదండి, మీకు చూపిస్తాను నేను ఓపెన్ చేసి. Very light weight fancy sari. And ఈ సారీ కూడా అయితే కనుక మనకి ప్రజెంట్ Meeshoలో చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ ట్రెండింగ్ శారీ అండి. యాక్చువల్గా నేను ఇప్పుడు జస్ట్ కూర్చున్న ముందే చూసాను యాక్చువల్గా ఈ వీడియోలో ఈ కలర్ స్టాక్ అవుట్ అయిపోయింది. దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉందండి, అసలు బ్యూటిఫుల్గా ఉంది. ఆ కలర్ కూడా చాలా చాలా బాగుంది. అది మాత్రం నేను మీకు లింక్ ఇవ్వగలను. మీకు తెలుసు కదా స్టాక్ అవుట్ అయిపోతే లింక్ షేర్ చేయడానికి రాదు అనేసి. కాబట్టి ఒకవేళ చూడండి ఇది అవైలబిలిటీ ఉందంటే కనుక ఏదో ఒక రోజు ఖచ్చితంగా సెల్లర్ రిపీట్ అయితే కనుక మీకు అక్కడ దొరుకుతుంది. ప్రజెంట్ అయితే కనుక దీనిలో టూ కలర్స్ ఉన్నాయి. నేను ఈ కలర్ తెప్పించాను, ఈ కలర్ ఇక్కడ స్టాక్ అవుట్ అయిపోయింది, బట్ ఆ కలర్ అవైలబిలిటీ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఆ లింక్ అయితే నేను ఇవ్వగలుగుతాను. మళ్ళీ తిరిగి వచ్చి నాకు కింద కామెంట్లో మాత్రం ప్లీజ్ రిపీట్ చేయొద్దు. నేను ఇంత రిక్వెస్ట్గా ఇక్కడ మీకు క్లియర్గా ఉన్నది కూడా చూపిస్తున్నాను. యాక్చువల్గా అసలు తీసేద్దాం అనుకున్నా పక్కకి చీర, కానీ ఆ కలర్ కూడా చాలా బాగుందండి. నేను మీకు సైడ్లో రెండు ఫొటోస్ పెడతాను చూడండి, మీరు కింద లింక్లో కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అది కూడా. నాకు తెలుసు అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. సో నేను ఏంటంటే కొంచెం కెమెరాకి బాగుంటుంది కదా అని చెప్పి నేను బ్లూ ఆర్డర్ పెట్టాను. సో కరెక్ట్గా ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసరికి అక్కడ స్టాక్ అవుట్ పడింది. ఈ ఈ కలర్ కూడానండి, ఈ సారీ కూడా బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా మంచి మైసూర్ సిల్క్లో ఉంటాయి కదా జనరల్గా మనకి ఇలాంటి సారీస్, దాంట్లో అయితే కనుక ఇలా మనకి ఇది దాన్ని ఏమంటారు, దానిలో రిప్లికా టైప్ అనుకోవచ్చు. ఈ పర్టికులర్ కాన్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి, త్రీ షేడ్స్ ఉన్నవి కూడా. సో ఇది కూడా అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి Meeshoలో వచ్చింది. ఇది ఒక పర్టికులర్ డిజైన్ చెప్తాను చూడండి. ఈ ఈ సారీ అండి నేను కార్ట్లో వేసుకున్నప్పుడు ఫస్ట్ స్టాక్ అవుట్ అయిపోయింది. సరేలే అని చెప్పేసి నేను విష్ లిస్ట్లో వేసి పెట్టుకున్నాను. నాలుగు రోజుల తర్వాత ఎందుకో నాకు మళ్ళీ చూస్తే స్టాక్ ఉంది. సరే అని చెప్పి నేను చెక్అవుట్ చేశాను. ఇప్పుడు వెళ్ళి చూస్తే స్టాక్ అవుట్ అయిపోయింది. స్టాక్ అవుట్ ఉంటుంది, స్టాక్ అవుట్ అవుతుంది, స్టాక్ అవుట్ ఉంటుంది, సమ్ టైమ్ డేస్ మళ్ళీ స్టాక్ అవుట్ అవుతుంది. అలా చేస్తున్నారు యాక్చువల్గా. ఇప్పటికైతే ఉంది, ఒకవేళ ఇవ్వలేకపోయాను అంటే కనుక స్టాక్ అవుట్ అయిపోయినట్టే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. బ్లూకి బ్లూ కాంబినేషన్ పైన అయితే కనుక ఇలాగా నేను వేసుకున్నటువంటి ఈ రోజు నా డ్రెస్ ఉంది కదా అండి, నేను ఇలాంటి వాటితోనే దీని అయితే కనుక డిజైన్ చేయించాను. లైక్ ఇది కూడా కంప్లీట్ కాటన్ బేస్డ్లో అయితే కనుక వచ్చినటువంటి సారీ. మీకు బ్రింజాల్ బ్లూస్ పైన అయితే కనుక మనకి ఈ సారీ కాంబినేషన్ అనేది ఉంటుంది. అయితే కనుక ఇంకొకటిగా అయితే కనుక చూసుకుందామండి. ఈ సారీ కూడానండి కలంకారీ సారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతాయి మళ్ళీ కూడా దసరాకి అనేసి అయితే కనుక ఈ సారీ ఒకటి తెప్పించాను. సో మీకు అయితే షేర్ చేస్తాను. పెద్ద బార్డర్తో వచ్చింది, లెహెంగాస్కి బాగుంటుంది, గౌన్లకు బాగుంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఏమైనా చిన్న ఏజ్ వాళ్ళు ఉంటే కనుక అండి రెండు లెహంగాలుగా చేయించవచ్చు, లేకున్నా రెండు గౌన్లుగా కూడా అయితే కనుక చేయించుకోవచ్చు అనమాట. సో ఇవాళ నేను చూపించేవన్నీ కూడా డెఫినెట్గా నేను మీకు బాగుంటాయని అనుకుంటున్నాను. సో నా గౌన్ అయితే కనుక డీటెయిల్స్ వచ్చేసి నేను తేజ్వి కలెక్షన్స్లో తీసుకున్నాను. ఒకటే పీస్ అవైలబుల్గా ఉందండి. నాకు నచ్చి అయితే కనుక నేను పెట్టేసుకున్నాను. పేజ్కి ఫాలో అవ్వండి మీరు. డెఫినెట్గా అయితే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్స్ అందులోంచి కూడా మీరు అయితే కనుక హ్యాపీగా చూసుకుని తీసుకోవచ్చు. కంప్లీట్ ప్యూర్ నారాయణపేట ఆ షైన్ క్వాలిటీ అంతా కూడా అండి, ప్యూర్ క్వాలిటీ మీద చక్క చిన్న బార్డర్లో అయితే కనుక వచ్చింది. నేను మీకు సైడ్లో ఫోటో పెడతాను. యాక్చువల్గా మీకు లాంగ్లో కూడా కనిపించదు కదా, బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను నా ఫిట్టింగ్ అయితే కనుక పర్ఫెక్ట్గా ఉందని అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే కస్టమైజ్డ్ అందులో ఆ పేజ్లో వచ్చే ఏదైనా ఒకటే పీస్ ఉంటుంది అనమాట. సో అది అక్కడ అయిపోయిందంటే ఇంకా అయిపోయినట్టే కాబట్టి నేను మీకు ఇది ఇంకా నేను డీటెయిల్స్ కూడా ఇంతకన్నా ఇవ్వలేను. మీరు అడిగినా కూడా అక్కడ అవైలబిలిటీ అనేది ఉండదు. పేజ్ ఫాలో అయితే అప్డేట్స్లో దొరుకుతుందండి మీకు. ఫస్ట్ అయితే కనుక ఇంకా మన శారీ చూసుకుందాము. హా జ్యువెలరీ వచ్చేసి అయితే కనుక నేను ఓం సాయిలో తీసుకున్నానండి. I think ఇది తీసుకున్నాను one and half year back అయింది. ప్రజెంట్ ఇది కూడా అవైలబిలిటీ ఉండి ఉండదు. నా- నా సెట్లలోంచి అయితే కనుక నేను వేసుకున్నటువంటి డీటెయిలింగ్ ఈ రెండు కూడా దొరికేవి కావండి. సో నేను జస్ట్ ఇట్లా మ్యాచ్ చేసుకున్నాను అంతే. ఇంకా ఈ రోజు నేను చూపించే శారీస్ అయితే hundred hundred and one percent మీకు నచ్చుతాయి. సో చూసుకోండి, అన్నీ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక తీసుకొచ్చినటువంటి ఈ డిజైన్స్ తప్పకుండా మీ మనసు దోచుకునే వెళ్తాయి అనమాట. అంత బాగున్నాయి. సన్నంచు బార్డర్ అండి, గోల్డ్ దాంతో అయితే కనుక వచ్చేసింది మీకు. ఇది చక్కగా ఉంది. లైట్ వెయిట్లో అయితే కనుక లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అలా నచ్చేస్తుందండి. సో చూసుకోవచ్చు. చెప్పాలంటేనండి ఇది పేపర్ వెయిట్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ శారీ. అది కూడా ముందే చెప్తున్నాను. సో మీరు ఆ బరువుకి అంజాన్ వేసుకునే తీసుకోండి. ఇంకా చెప్పాలంటే శారీ కన్నా కూడా బ్లౌజే గట్టిగా ఉంది. మంచి బనారస్ టైప్లో అయితే కనుక చక్కగా ఎయిటీ సెంటీమీటర్లో మంచి వీవింగ్ క్వాలిటీలో అయితే కనుక మంచి కలర్ పైన అయితే కనుక వచ్చిందండి. ఇది కుట్టించుకున్నా కానీ బోల్డ్ అన్ని శారీల మీద కూడా మనం చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా వాడుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే దీనికి గ్రీన్ బ్లౌజ్ కూడా బాగానే ఉంటుంది. సో స్లిమ్గా కూడా కనపడతాం అనమాట. సో ఇది కంప్లీట్గా శారీ లుక్ ఇలా ఉంది. యాక్చువల్గా దీన్ని కట్టుకునే విధంగా కట్టుకుంటే కనుక అండి అద్భుతంగా ఉంటుంది. నేను కట్టి చూపిస్తాను. నా దగ్గర గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది అండ్ ఆ కలర్ కూడా ఉంది యాక్చువల్గా. సో నేను గ్రీన్ బ్లౌజ్ వేసుకుని కాంట్రాస్ట్ అయితే కనుక ఇస్తాను. దాన్ని మీకు అర్థమవుతుంది కంప్లీట్ లుక్ అయితే కనుక very classy and light weight. Little bit అయితే కనుక ట్రాన్స్పరెంట్ ఉంటుంది. సో మీరు ఒకవేళ స్టెప్స్ అది పెట్టుకుని కట్టుకుంటే నిండుగా బాగుంటుంది, ఖచ్చితంగా స్లిమ్గా ఉంటుంది, నో డౌట్ అందులో కూడా. సో కావాలనుకునే వారైతే కనుక చూసుకోండి అండి. నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా వెళ్ళొచ్చు. ఇది ఒక ట్రెండింగ్ చీర అని చెప్పొచ్చు అనమాట. సో ఇదైతే కనుక నా ఫస్ట్ సారీ డీటెయిల్స్. నెక్స్ట్ ఈ సారీ, ఈ సారీని అయితే కనుక మీరు ఆ కలర్లో తీసుకోవడానికి రెడీగా ఉండండి. చాలా బాగుంది ఆ కలర్. సో ఈ కలర్ నేను మీకు ఎగ్జాంపుల్గానే ఇప్పుడు నేను చూపెడుతున్నానని అనుకోండి, because నాకు రెండు కూడా బాగా నచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అనేది ఇలా ఉంటుంది. పేజ్ అయితే తప్పకుండా ఫాలో అయిపోండి. డెఫినెట్గా మీకు డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ వెరైటీస్ అనేది రోజు మన వీడియోస్లలో అప్డేట్స్ ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తూనే వస్తాను. దాన్ని మీరు హ్యాపీగా అయితే కనుక షాపింగ్ చేసుకోవచ్చు మన వీడియోస్ త్రూ. ఆల్రెడీ ఇక్కడ ఒక జాయింట్లా పెట్టారనమాట. ఇది కంప్లీట్గా బ్లౌజ్ అని మనకి తెలియడానికి ఇది మొత్తం అంతా కూడా ఇట్లా గోల్డ్ జరీ బుట్టితో అయితే కనుక కాంబినేషన్ వచ్చేసిందండి. ఇదైతే కనుక మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా వైట్ బార్డర్ షిబోరి స్టైల్ అయితే కనుక వస్తుంది. టూ సైడ్ కూడా అలాగే బార్డర్ వచ్చేసింది. మీ ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ లో అయితే కనుక శారీ కంటిన్యూషన్ మనకి ఇలాగే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ దీనిలో రెండు ఉన్నాయి, రెండు కూడా చాలా బాగున్నాయి.
సో మీకు ఒకవేళ నచ్చిందని అనుకుంటే కనుక మీరు ఇలా తీసేసుకోండి. ఇదైతే కనుక టాజిల్స్ తోని కంప్లీట్గా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అని చెప్పొచ్చు. ఓవరాల్గా అయితే కనుక కంప్లీట్గా మనకి ఇది శారీ లుక్ అండి. Very nice sari. White blouse ఉన్నా కానీ చక్కగా వేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, మీకు ఈ శారీ నేను కట్టుకునే చూపిస్తాను. సో ఇదైతే కనుక కంప్లీట్ కాంబినేషన్ చక్కగా ఉన్నాయి. దీనిలో రెండు కలర్స్ ఇచ్చారు సెల్లర్, రెండు సూపర్ ఉన్నాయి. సో మీ చాయిస్తోనైతే కనుక తీసేసుకోండి. ఇందులోంచి మీకు ఏది నచ్చినా లైట్ వెయిట్ ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర అండి. కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇది ఎలాగో స్టాక్ అవుట్ అయింది కాబట్టి అదైతే మిస్ చేసుకోవద్దు. అది కొంచెం ఆనియన్ పింక్ షేడ్ అయితే కనుక ఉంది. అది కూడా ట్రెండింగ్ కలర్ అండి, అసలు చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను ప్రతిదీ కూడా క్లియర్గా. సో మీకు నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకుండా అయితే కనుక స్టాక్ అవుట్ అవ్వక ముందునే రాబోయే టూ త్రీ డేస్లో సేల్ ఉందండి. ఖచ్చితంగా సేల్లో దొరకవు. ముందు లేకపోతే మాత్రం అసలు అర్ధరాత్రి నుంచి మొదలు పెట్టేస్తారు కొంతమంది అయితే, కాబట్టి నేను ముందే చెప్తున్నాను. సో ఫాస్ట్గా లేకపోతే ఉండవు. సో ఈ సారీ చూద్దామండి. ఇదైతే కనుక ఇట్లా మైసూర్ సిల్క్స్ ఆ టైప్లో అయితే కనుక లుక్ ఉందన్నమాట. అఫ్ కోర్స్ నేమ్ చెప్పడం కూడా తప్పేలేండి, ఇది కొంచెం మనకి సెమీ, అవేమో థౌజండ్స్లో ఉంటాయి కదా రేట్లు. ఇదైతే కనుక బ్లౌజ్, బట్ దాని రిప్లికా అండి, చాలా బాగుంది యాక్చువల్గా. బడ్జెట్ రేంజ్ అయినా కానీ చాలా బాగుంది చీర. అది ఒకటి చెప్తాను. బ్రైట్ మంచి రెడిష్ పింక్ పైన అయితే కనుక ఈ సారీ బ్లౌజ్ అనమాట చక్కగా ఇచ్చారు. వన్ మీటర్ ఫ్రీగా ఇచ్చారు. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా హాయిగా కుట్టించుకోవచ్చు నచ్చిన డిజైన్ పెట్టేసి. ఇదైతే కనుక మనకి సారీ అండి. ఇట్లా త్రీ కలర్స్, బ్లూ చాలా బాగుంది, ఎల్లో బాగుంది. ఈ బ్లౌజ్ కాంబినేషన్ బట్టి మనకి అయితే కనుక రెడ్ వచ్చేసి దానికి గోల్డ్లో అయితే కనుక మనకి కంప్లీట్ సారీ అనేది వచ్చింది. చక్కగా కనిపిస్తుంది అసలు, ప్యూర్ ఉన్నంత మంచి క్వాలిటీ పైన అయితే కనుక ఉందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా జరీ అంతా కూడా వీవింగ్ అన్నిటిని కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపెడుతున్నాను. ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయండి, ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి మనకి ఇలా సారీస్. ఇలా త్రీ కలర్స్ పైన అయితే కనుక సారీ కంటిన్యూషన్ మనకి ఈ విధంగానే వస్తూ వచ్చింది. ఇదైతే కనుక మనకి పళ్ళు మిస్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీగా ఉండేటువంటి చీరలు కావండి. ఈరోజు నేను చూపించేవి అన్ని లేటెస్ట్, ఇంతవరకు ఎవరు కూడా చూపించినటువంటి చక్కని శారీస్ అనమాట. చూసారా శారీ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో, ఇలా ఉంటుంది. సూపర్ లేదు, సూపర్ ఉంది. కట్టే ఇంకా సూపర్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మనకి ఈ కలర్ బ్లౌజ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది కాబట్టి సో మనకి కరెక్ట్గా కూర్చుంటుందండి, సరిపోయి కరెక్ట్గా కాంబినేషన్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు కాంబినేషన్ చాలా బాగా కట్టినాక ఇంకా లుక్ బాగుంటుంది. జ్యువెలరీ అది పెట్టుకుని మనం కొంచెం ఏం లేకుండా బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మిడిల్లో ఆ ఎల్లో వచ్చింది కదా, మంచి బంగారం లాగా చక్కగా ఉంది ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అండి ప్రీమియం క్వాలిటీలో వచ్చినటువంటి ఈ పర్టికులర్ డిజైన్ కూడా చూపిస్తాను. దీంతో కూడా చాలా మంది కూడా సెలబ్రిటీ స్టైల్ చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. అలాంటి దాంట్లోనే అయితే కనుక ప్రీమియం క్వాలిటీలో నేను ఈ శారీ తీసుకొచ్చానండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. లైక్ మీరు గౌన్లు అలాంటివి కూడా అయితే కనుక చేయించుకోవాలన్నా నేను హైలీ రికమెండ్ చేస్తాను. మీకు స్టిఫ్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో, చక్కగా అయితే కనుక మీకు మంచి లైఫ్ ఉంటుందండి. బూటీ కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా చాలా అయితే కనుక బాగా కనపడుతుంది మీరు వేసుకున్నా కానీ. సన్నంచు బార్డర్, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ అనేది అయితే కనుక వచ్చింది. కాంబినేషన్ బ్లూ టు బ్లూ అనమాట రెండు కూడా.
సో డిఫరెంట్గా అయితే కనుక ఉందండి. ఎంత బాగుంది చూడండి కాంబినేషన్, కడితే లుక్ సూపర్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఈ దాన్ని బట్టి మనకి బ్లౌజ్ వచ్చింది, నేను మీకు చూపిస్తాను ఒకసారి అయితే కనుక మీరు మిడిల్లో ఈ గోల్డ్ ఫ్లవర్ ఆ డిజైన్ కూడా చూసుకోండి. ఇప్పుడు నేను కుట్టించుకున్నట్టుగా కూడా మీకు నచ్చినట్టు మీరు నెక్స్ అది పెట్టుకుని కూడా చక్కగా అయితే కనుక గౌన్లు అలాంటివి కూడా చేయించుకోవచ్చు అనమాట. సో చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా చక్కగా కట్టుకోవచ్చు. శారీ అయితే మాత్రం చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ, ఆలోచనే అవసరం లేదు క్వాలిటీ ఎలా ఉంటుందని, నాది గ్యారంటీ. మంచి కాటన్ పైన వచ్చింది, హైలీ రికమెండెడ్ నా తరపు నుంచి మీకు. ఇదైతే కనుక మనకి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ వచ్చిందండి. ఆ బ్లౌజ్ కాంబినేషన్లో అయితే కనుక మనకు వచ్చింది. మీరు నెక్ లైన్ పెట్టించుకోండి, లేకపోతే స్లీవ్స్ పెట్టించుకోండి. సో ఆ విధంగా అయితే కనుక మీరు దీన్ని చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. లేకపోతే ఒక బార్డర్ లాగా తీసుకుని ఇదిగో ఇలా పెట్టించుకోండి. అట్లా మీకు ఎలా అయితే నప్పుతుంది అనుకుంటారో అలా పెట్టయితే కనుక చక్కగా కుట్టించుకున్నారంటే మాత్రం శారీ అదుర్సు అదుర్సు ఉంటుందండి. కాంబినేషన్ చాలా బాగుంది, మంచి క్వాలిటీ, ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ ఏం లేదు, ప్యూర్ కాటన్. ఓకే, ఇలా ఉంటుంది లుక్, చాలా బాగుంటుంది అండి. ఎవరు వేసుకున్నా కానీ చాలా బాగా కనబడుతుంది. యాక్చువల్గా ఈ దసరా అవన్నీ వస్తున్నాయి కదా, సో అందులో అయితే కనుక మీరు ఎప్పుడైనా వన్ డే కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. టెంపుల్స్కి అట్లా వెళ్ళినా కానీ చాలా బాగా అయితే కనుక పర్ఫెక్ట్గా ఉంటుందని దీన్ని అయితే కనుక తీసుకున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ మనం కూడా దసరాకి మొత్తం అంతా కూడా కలెక్షన్ స్టార్ట్ చేసేసాం కాబట్టి మీరు కూడా షాపింగ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ ఫాలో అయితే కనుక డైలీ అప్డేట్స్ ఇస్తాను, తప్పకుండా యూజ్ అవుతాయి. అండ్ ఇదైతే కనుక నెక్స్ట్ అండి, ఈ శారీ వచ్చేసి అయితే కనుక మనం చూడబోతున్నాం ఇప్పుడు కలంకారీస్లోనే one of the big border saris అని చెప్పుకోవచ్చు. బ్రొకెట్ బ్లౌజ్ అయితే కనుక వచ్చిందండి ఇదైతే మనకి. అండ్ ఇది కూడా మనకైతే ఎయిటీ సెంటీమీటర్ అయితే కనుక బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా నేను ఎవ్రీ వీడియోలో ప్రతిదానికి కూడా చెప్తున్నాను, అడుగుతున్నారు కూడా క్లియర్గా చెప్పకపోతే, అందుకోసం నేను ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తున్నాను. బార్డర్ అండి బ్రొకెట్లోనే మనకి హెవీగా వచ్చింది, ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి, వెరీ నైస్ క్వాలిటీ. అండ్ ఇక్కడ నుంచి అయితే కనుక మనకి బార్డర్ అనేది పైన స్టార్ట్ అయిపోయి ఇక్కడ నుంచి అయితే కనుక మనకి బిగ్ బార్డర్లోని కంప్లీట్ కాన్సెప్ట్ కాంబినేషన్ అనేది శారీకి ఇలా స్టార్ట్ అవుతుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా జరీ వీవింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఓకేనా, మంచి కాన్సెప్ట్ యాక్చువల్గా. ఇది కూడా కడితే కూడా బాగా కనపడుతుందండి చీర, ప్రీమియం క్వాలిటీ తెలిసిపోతుంటుంది మీకు ఖచ్చితంగా అయితే కనుక దాని క్వాలిటీ ఏంటి అనేది కూడా చూసే వాళ్ళకి కట్టినప్పుడు. పళ్ళు మంచి ఆరెంజిష్లో అయితే కనుక వచ్చేసింది, కాంబినేషన్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా, కాంబినేషన్ ఇది అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా లేటెస్ట్ పైన అయితే కనుక తీసుకొచ్చి నేను మీకు షేర్ చేశాను. అండ్ తప్పకుండా పేజ్ అయితే ఫాలో అయిపోండి. మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీడే కూడా అప్డేట్ ఇస్తాను కాబట్టి మీ షాపింగ్ మన వీడియోస్తో ఇంకా కూడా ఈజీ అవుతుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. ఇందులోంచి ఏదైనా కలెక్షన్స్ నచ్చితే కనుక మీ వాళ్ళు కూడా కొనుక్కోవడానికి మన వీడియో చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.